తప్పు చేస్తున్నప్పుడు నీ స్నేహితుని శ్రేయస్సు నువ్వు కోరుకున్నదైతే నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, చెయ్యకు, ఇలా ఉండు, ఇలా ఉండకూడదు అని చెప్పే స్నేహితుడే నిజమైన స్నేహితుడు. కానీ వాడు మనకు కడ్డు కనబడతాడు. మన శ్రేయస్సు కోరి గద్దించి చెప్పే వాళ్ళు మన శ్రేయస్సు కోరుకున్న వాళ్ళు తెలుసుకోవాలి ఫస్ట్. మనం మనకు మెత్త మెత్తగా మనల్ని నొయ్యనీయకుండా చెప్తారు చూడు, అంటే నీ స్నేహం పోవద్దు, నీ దగ్గర నుంచి ఏదో లాభాలు పొందుతున్నాడు కాబట్టి నీ స్నేహం పోగొట్టుకోవద్దు అనుకొని అలా చెప్తాడు నీకు. నువ్వే కరెక్టరా అంటాడు, నువ్వు తప్పే కానీ నువ్వే కరెక్ట్ అని చెప్తాడు. అక్కడ మనం తెలుసుకోవాలి నిజమైన స్నేహితుడు అసలు ఎవరు. చూడండి, మనం అడుగడుగునా జ్ఞానం ఉందని ఎందుకు చెప్తున్నానంటే స్నేహితులు, చుట్టాలు, బంధువులు వీళ్ళందరూ కూడా అడుగడుగున ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మనం నేర్చుకోవడానికే సంసారము. సంసారంలో భర్త నుంచి నేర్చుకోవచ్చు. అసలు నీ భర్త ఎలా ఉన్నాడు, భర్త బాధ్యతలన్నీ నిర్వర్తిస్తున్నాడా, భర్త అంటే భరించేవాడు, ఆ భరిస్తున్నాడా, భార్య పిల్లలతోని అత్తమ్మ అమ్మ నాన్నలతో అన్నింటినీ భరిస్తూ నేర్చుకుంటూ ఆ సంసారంలో ఉండేవాడే భర్త. ఇవన్నీ చేయగలుగుతున్నాడా? ఓర్చుకోలేకపోతున్నాడు, విడాకులైతున్నాయి, ఓర్చుకోలేక ఇది ఇడిసబెట్టి ఇంకో పెళ్ళం, ఆ పెళ్ళమైనా అంతే కదా. అంటే ఇక్కడ మనం ఏం నేర్చుకుంటున్నాం? ఒకే సంసారంలో ఉండాలని రాముడు ఎందుకు నేర్పిండు? రాముడు భూమి మీదకి వచ్చి ఏడ్చిండండి, ధర్మం కోసం ఏడ్చిండు. మనం ఎందుకు ఏడుస్తున్నాం? వాళ్ళు అదన్నారు, వీళ్ళు ఇదన్నారు, నాకు అది దొరకలే, నాకు ఇది దొరకలే, నాకు పట్టు చీర దొరకలే, నాకు నా మనం ఎందుకు ఏడుస్తున్నాం? భగవంతుడు భూమి మీదకి వచ్చి ధర్మం నిలబడతలేదు అని ధర్మాన్ని నిలబెట్టడానికి జై శ్రీరామ్ భూమి మీదకి వచ్చిండు. మరి ఏడుస్తూ ఉంటే వశిష్ఠుడు గురువు ఏడకు పదహారు సంవత్సరాలు ఉన్నాయి శ్రీరామునికి. ఏడుస్తే పదహారు సంవత్సరాల బాలుడు ఏడుస్తుంటే దగ్గరికి తీసుకున్నాడు గురువు. తీసుకొని ఇలా కాదు ఇలా అని జ్ఞానబోధ చేస్తే వచ్చిన గీతే వశిష్ఠ గీత. రామునికి ఏ బోధ అయితే చేసిండో వశిష్ఠుడు ఆ జ్ఞానమంతా సమకూర్చి ఒక గ్రంథంలో పెట్టిండు. ఆ గ్రంథం పేరే వశిష్ఠ గీత. మరి అదే రోజున మన ఇంట్లో ఉందా అండి? రాముడు ధర్మం కోసం ఏడిస్తే ఏడవకు, ఇగో ఇలా వెళ్ళు, ఇలా చెయ్యు అని నేర్పిన వశిష్ఠుడు చెప్పిన జ్ఞానమే వశిష్ఠ గీత అని చెప్తున్నా. కనీసం అసలు ఇది ఉంది అని మనకు తెలుసా? తెలియదు. ఉంది అని తెలియదు. ఇంకొకటి అసలు రాముడు ఏడ్చిండా అన్నది తెలియదు. రాముడు ఏడిస్తే ఓదార్చి జ్ఞానబోధ చేసిండు వశిష్ఠుడు అని తెలియదు. మరి మనకేం తెలుసు అంటే జీరో. అందుకే M B B S, M B B S అంటే ఏంటిది? డాక్టర్. డాక్టర్ అయితే మనకి న్యాయం చేస్తున్నాడా అన్యాయం చేస్తున్నాడా? వాస్తవం చెప్పండి.
న్యాయం రెండు.
న్యాయం చేస్తున్నాడా?
న్యాయము ఆవగింజంతున్నది, అన్యాయము ఎక్కుంది. ఎక్కడ న్యాయం చేసిండండి? ఒక డాక్టర్ని ఊహించండి, మన సత్యనారాయణ డాక్టర్ తప్ప. కొంచెం ఆయనకి జ్ఞానం ఉంది కాబట్టి గురువారం గురువారం ఫ్రీగా చూస్తాడు. వచ్చిన ప్రతి ఒక్కరికి మందులు తక్కువ రాసి మెడిటేషన్ చేయండి, శాకాహారిగా ఉండండి, రోగాలు తగ్గుతాయి, మనశ్శాంతి పెరుగుతుందని చెప్తున్నాడు.
ఆయన ఫేమస్ అయిన కొంచెం
అలా అందరు డాక్టర్లు ఉన్నారా?
సత్యనారాయణ మూర్తి సత్యనారాయణ మూర్తి
లేరు.
పైసలు జరం తక్కువ తీసుకుంటాడు.
ఒక్కసారి వినండి, మీరు మాట్లాడొద్దండి, మీకు మాట్లాడే అవకాశం నేను కూడా లాస్ట్లో ఇస్తా, ఫస్ట్ మాటలు వినండి. అంటే ఇక్కడ డాక్టర్ అంటే దేవుడితో సమానమని సృష్టిలో ఉందండి. అంటే దేవుని మీద భారం వేస్తాం కానీ ఈయన మీద పూర్తి నమ్మకం వదిలిపెడతాం. నమ్మకాన్ని వదిలిపెట్టినప్పుడు మనకి గ్యారంటీ ఇస్తున్నారా అండి వాళ్ళు? అంటే ఏ మందులు ఏదన్నా కానీ దేనికి సంబంధించి అన్నా కానీ చేతులు ఎత్తేస్తారు లాస్ట్కి. కానీ డబ్బులు మాత్రం కట్టుకోకుండా ఇడిసబెడతారా మనల్ని? నువ్వు శవమై వచ్చినా, నువ్వు మంచిగా వచ్చినా, నువ్వేమై వచ్చినా నాకు సంబంధం లేదు. ఎంబీబీఎస్ అంటే అది కాదండి. ఎంబీబీఎస్ అంటే ఏంటిదంటే పత్రిజీ ఏం చెప్పిందంటే మన గురుగారు, ఎం అంటే మహాభారతం. ఒక మనిషి మనిషిగా జీవించి మనిషి యొక్క బాధని అర్థం చేసుకొని తనని ఓదార్చి, తన మాటల ద్వారా ఓదార్చి ఒక స్థితికి తీసుకెళ్ళి ఆ ఉన్న బాధని భారాన్ని తగ్గించే స్థితికి తీసుకెళ్ళాలి అంటే మహాభారతం చదవాలి అని చెప్పిండు. బి అంటే భాగవతం. ఇవన్నీ ఎలా వచ్చినాయి మళ్ళీ తెలుసుకుందాం. భాగవతం చదవాలి, తర్వాత భగవద్గీత చదవాలి. బి అంటే ఇంకో బి అంటే భగవద్గీత. ఎస్ అంటే ఎంబీబీఎస్, ఎస్ అంటే సంపూర్ణ రామాయణం, వాల్మీకి రాసిండు. సంపూర్ణ రామాయణం రాసింది ఎవరు తెలది.
వాల్మీకి.
వా ఇప్పుడు చెప్పిన నేను, చాలా మందికి తెలియదు, కొంచెం మందికి తెలుసు.
ఏ తెలుసు వాల్మీకి.
సరే, వాల్మీకి. భగవద్గీత రాసింది ఎవరు చెప్పండి, ఇప్పుడు చెప్తా. భగవద్గీత రాసింది ఎవరో తెలియదు. తర్వాత భాగవతం రాసింది ఎవరు? అసలు ఎవరి ద్వారా వచ్చింది? ఎవరు ఏడిస్తే భాగవతం వచ్చింది? ఎవరు ఏడిస్తే భగవద్గీత వచ్చింది? ఇవన్నీ ఎంత తెలుసుకోవాలండి మనం. మరి మనం ఏడిస్తున్నాం, అందరు ఏడిస్తే మనకు లాభం వచ్చిందండి. మరి మహాభారతం కూడా మనకి భూమి మీదకి వచ్చింది. అసలు ఎవరెవరు ఏడిస్తే ఇవన్నీ వచ్చినాయి మనకి. మనం ఏడవాల్సిన అవసరం లేకుండా యోగులందరూ ఏడిస్తే పండిన పంట మన ఒడిలోకి వచ్చిందండి. భాగవతం అనే పంట మనలో ఒడిలోకి, వాళ్ళు ఏడిస్తే మన ఒడి నిండిందండి. ఇక్కడ ఆ పుస్తకం, ఆ గ్రంథం మన ఒడికి వచ్చింది. ఇప్పుడు భగవద్గీత ఎలా వచ్చింది, అసలు ఎవరు ఏడిస్తే వచ్చింది తెలుసా అండి మీకు? తప్పైనా చెప్పండి.
అర్జునుడు అర్జునుడు అర్జునుడు
ఆ అర్జునుడు. రాముడు ఎక్కడండి? రాముడు బా ద్వాపరయుగంలో లేడు కదా, త్రేతాయుగంలో.
కృష్ణ పరమాత్ముడి దగ్గర ఉంటాడు కాబట్టి.
ఆయనకు సంబంధించింది రామాయణము, వశిష్ఠ గీత. ఇందాక చెప్పిన కదా, రాముడు ఏడిస్తే వశిష్ఠుడు ఓదార్చి ఇచ్చిన జ్ఞానమే వాసిష్ వశిష్ఠ గీత అని చెప్పిన. అంటే రాముడు ఏడిస్తే వశిష్ఠ గీత వచ్చింది. మళ్ళీ వాల్మీకి తన జీవిత చరిత్ర ఎలా ఉంటుందో రాసిందే సంపూర్ణ రామాయణం. మరి తర్వాత అర్జునుడు ఏడిస్తే భగవద్గీత వచ్చింది. చూడండి, రాముడు ఏడిస్తే వశిష్ఠ గీత వచ్చింది, అర్జునుడు ఏడిస్తే భగవద్గీత వచ్చింది. మరి భగవద్గీత ఏడిస్తే అర్జునుడు ఏడిస్తే వచ్చింది, కృష్ణుడు చెప్పిండు. మరి ఎవరు రాసిండ్రు భగవద్గీత? భగవద్గీత ఎవరు రాసిండ్లంటే గణపతి రాసిండు.
వశిష్ఠ
రాపిచ్చింది ఎవరు అంటే వ్యాస భగవానుడు.
వ్యాస
మనం ఏం చెప్తామంటే భగవద్గీత ఎవరు రాసిండు ఎవరు రాసిండు అంటే ప్రతి ఒక్కళ్ళు వ్యాసుడు వ్యాసుడు వ్యాసుడు. వ్యాసుడు రాయలే.
వ్యాసుడు రాయలేదు.
వ్యాసుడు ఏం చేసిండు ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఈరోజు మొత్తం భగవద్గీత ఎలా వచ్చింది మాత్రమే తెలుసుకుందాం. రేపు భగవద్గీత శ్లోకాలు, ఆ శ్లోకం ఏం చెప్తుంది, మిమ్మల్ని ఎలా ఎలా ఏమి పరివర్తన మిమ్మల్ని తెచ్చుకోమంటుంది, ఎలా జీవిస్తే నీ దుఃఖము నీ రోగము నీ మనశ్శాంతి పోతుంది అని చెప్తుందో మనం రేపు నేర్చుకుందాం. మరి ఈరోజు ఈ భగవద్గీతకి ఎన్ని సంవత్సరాలు అంటే ఐదు వేల ఒక్క వంద ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రోజుతో. ఇప్పుడు ఇరవై ఐదవ సంవత్సరమే కదా నడుస్తుంది. అంటే భగవద్గీతకి ఐదు వేల ఒక్క వంద ఇరవై ఐదు సంవత్సరాల ఇది భూమి మీదకి వచ్చి పుట్టి, అంటే ఒక గ్రంథం రూపంలో పుట్టి అన్నట్టు నేను చెప్పేది. మరి ద్వాపర యుగంలో యుద్ధంలో జ్ఞానబోధ చేసిండు ఎవరు? భగవంతుడు. సాక్షాత్ కృష్ణుడద్దు ఏమద్దు పేరు, భగవంతుడు జ్ఞానబోధ ఒక నారాయణుడి ఒక నరునికి చెప్పిండు. ఇవన్నీ వినండి, మళ్ళీ ఎక్కడన్నా అడిగితే చెప్పడానికి ఈజీగా ఉంటుంది, జీవితంలో ఆచరించడానికి ఈజీగా ఉంటుంది. భగవద్గీత ఎట్లా వచ్చింది, ఎవరు రాసిండ్రు, ఇదంతా మనం తెలుసుకోము. భగవంతుడు చెప్పింది నారాయణుడైతే భగవంతుడు నారాయణుడు నరునికి చెప్పిండు. సరే, తర్వాత అప్పుడు ఎవ్వరూ రాయలేరండి, ఎందుకంటే యుద్ధంలో ఉన్నారు కాబట్టి.
యుద్ధంలో ఉన్నారు కాబట్టి ఎవరు రాయలేదు. మరి ఇది ఎందుకు వచ్చిందంటే మళ్ళీ వ్యాసుడు ఏడిస్తే వచ్చింది. చెప్పడం వరకు ఆగిపోయింది. తర్వాత వ్యాసుడు ఎందుకు ఏడుస్తాడంటే ఇంతమందికి విశ్వ శస్త్ర విద్యలు నేర్పిండు కాబట్టి. చాలామందికి కౌరవులలో ఈ ఈ ద్వాపర యుగంలో ఉన్న చాలామందికి ఆయన యుద్ధ విద్యలు నేర్పిండు. ఆ యుద్ధ విద్యలు నేర్పిన ప్రతి ఒక్కడు చనిపోయిండు. అంటే నేను ఇంత కష్టపడి సంపాదించి ఇవన్నీ నేర్పినా కూడా ప్రతి ఒక్కళ్ళు చనిపోయిండు అని ఏడుస్తూ ఉంటే నారదుడు భూమి మీదకి వస్తాడు. నారదుడు భూమి మీదకి వచ్చి ఆ నారదుడు చెప్తాడు, అన్నీ నాశనమయ్యే విద్యలు నేర్పినావు కానీ నాశనం కాని విద్య ఒకటి ఉంది, అది ఎవరికి నువ్వు నేర్పలేవు. అది మొన్న యుద్ధంలో కృష్ణ భగవానుడు అర్జునునికి బోధించిండు, అది కలియుగానికి అందించు, అప్పుడు మనిషి యొక్క దుఃఖం పోతుంది, అది శాశ్వతమైన విద్య అని చెప్పి నారదుడు చెప్తాడు. చెప్పినప్పుడు మరి ఆ విద్యని రాయడానికి అర్హత ఎవరికి ఉన్నదో తెలుసుకోవాలి ఫస్ట్. ఎవరు పడితే వాళ్ళు రాయరండి. మనం ఏది పడితే అది చేసినట్టు ఇక్కడ భగవద్గీత ఏం చెప్తుందంటే నువ్వు ఏది చేయాలి, ఎలా ఉండాలని ఎలా మనకు చెప్తుందో, గీతని రాయడానికి ఎవరికి అర్హత ఉంది, భాగవతం రాయడానికి ఎవరికి అర్హత ఉంది, సంపూర్ణ రామాయణం రాయడానికి ఎవరు అర్హత ఉంది, ఈ మహాభారతం రాయడానికి ఎవరికి అర్హత ఉందో ఫస్ట్ తెలుసుకోవాలి యోగులు. అలా మహాభారతం బాగా భగవద్గీతని రాయడానికి ఈయన తెలుసుకోవడానికి బ్రహ్మలోకం వెళ్తాడు. బ్రహ్మలోకం వెళ్ళిన మనిషికి బ్రహ్మ ఏం చెప్తాడంటే ఇది నాతోని కాదు, కైలాసానికి వెళ్ళమంటాడు. అప్పుడు కైలాసంలో ఈశ్వరుడు చెప్తాడు, నా పిల్లలిద్దరికీ మీరు పరీక్ష పెట్టండి. ఏం పరీక్ష? బుద్ధికి పరీక్ష పెట్టమంటాడు. ఆ బుద్ధికి పరీక్ష పెడితే ఎవరైతే నెగ్గుతారో వాళ్ళు భగవద్గీత రాయడానికి అర్హులు అని చెప్తాడు. మీరు అందరు వింటున్నారా? ఇక్కడనే ఉన్నారా? ఏం చెప్పినా లాస్ట్ పాయింట్ చెప్పండి. రెడ్ కలర్ చీర మేడం చెప్పండి. ఎందుకు అడిగినా అంటే మీ ధ్యాస ఇక్కడ లేదు, కొంచెం అన్నా మనం బాగుపడతాం. ఇక్కడ మనకి ఏం జరుగుతుందంటే వినడానికి కొంచెం శ్రద్ధ పెట్టండి. నేను ఫస్ట్ ఎందుకు చెప్పినా అంటే మనకి పిల్లలు ఎందుకు పెడతలేరని ఏ తల్లైనా ఏ తండ్రైనా తెలుసుకుంటున్నారా అంటే వాడి శరీరంలో శక్తి లేదు కాబట్టి. మనకి పోషకాలతో శక్తికి శరీరానికి శక్తిని అందించట్లేదు మనం. వానికి నిద్ర, ఆటల వల్ల వానికి శక్తి వస్తుందండి. ఆడు ఎక్కువగా ఆడుకుంటే ఏమైతుందంటే వానికి ఎక్కువ శక్తి వస్తుంది. మీరు గమనించండి, పిల్లలు ఆడుకున్నప్పుడు ఉన్నంత ఆనందము వేరే టైంలో ఉండదు. వాడు ఎంటీ మైండ్తో ఆడుకుంటాడు. అంటే ఈ క్షణంలో ఉండి వాడు ఆటలు ఆడేటప్పుడు ఏమైతుందంటే మన శరీరం అంతా శక్తిని తీసుకుంటుంది. వానికి నచ్చిన పని, వాడు చిన్న పిల్లాడు కదా, నచ్చిన పని చేసినప్పుడు వాడు శక్తిని తీసుకుంటాడు.
అలా మనము ఆ పిల్లల ఎలా ఉంటే వాళ్ళు ఎనర్జీగా ఉంటారో ఫస్ట్ తల్లిగా మనం నేర్చుకోవాలి. కాబట్టి మొదటి గురువు అని మనకి చెప్పిందండి. ఒడి నుంచి, తల్లి ఒడి నుంచి నేర్పమని చెప్పింది దేవుడు. పాలిచ్చేటప్పటి నుంచి అందుకే శ్రద్ధ అంత గొప్పదండి. కొంచెం శ్రద్ధ, కొంచెం ఎవరైనా నచ్చిందని మనం చూస్తే చాలు ఇక్కడ ఒక పాయింట్ మిస్ అవుతాం. అందుకని శ్రద్ధ అంత ఇంపార్టెంట్. దానికి చాలా శక్తి ఉందండి. ఎందుకంటే ఇందులో ఏమని చెప్తుందంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటున్నాడు. భగవద్గీత ఎంతన్నా చెప్పచ్చండి, వినే స్థితిలో మీరు ఉండాలి కదా. ఏమని చెప్తున్నాడు? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ ఉన్నవాడికి జ్ఞానం లభిస్తుంది అంటున్నాడు. ఎవరు చెప్పిందని నేను చెప్పిన ఇది? శ్రద్ధ గొప్పది గొప్పది అని ఎందుకు చెప్తున్నానంటే అన్నింటికంటే శ్రద్ధ ఎవడికైతే ఉంటుందో చాలు వాడికి జ్ఞానం వస్తుంది అంటున్నాడు. మరి జ్ఞానం వస్తే మనకేమొస్తుంది చెప్పండి? మోక్షం వస్తుంది. అంటే ఈ భూమి మీదికి జననము మరణము అనే చక్రం నుంచి మనం విడుదలవుతాం కాబట్టి. చూసారా, ఈ బంధాలు బాధలు ఇవన్నీ బరువులు తగ్గిపోతాయి మోక్షం వస్తే. అది రావాలంటే జ్ఞానం కావాలి, జ్ఞానం రావాలంటే శ్రద్ధ కావాలి. మరి అది ఎంత గొప్పదో చెప్పండి. అందుకే పిల్లలు అది కోల్పోతున్నారు. కోల్పోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ శరీరంలో అది పెట్టే అంత శ్రద్ధ లేదు, ఆ శక్తి లేదు పిల్లల్లో. ఎందుకంటే మన ఫుడ్ అలా లేదు కాబట్టి. మన ఫుడ్ అలా లేదంటే తల్లులు కూడా ఎంత హడావుడిగా వంట చేస్తున్నారో గమనించండి. యుద్ధంతో వంట చేస్తున్నాం పొద్దుగల్లా, టైం అయింది టైం అయింది టైం అయింది, లేట్ లేస్తాం ఫస్ట్. చలి పెడుతుందనో ఏదైతుందనో నిద్ర పట్టలేదనో పిల్లలు సతాయించిందనో లేట్ లేసి యుద్ధంతో చేసే ప్రతి వంట ఆ పిల్లాడికి విషంతో సమానం అండి. అందుకే మడిగట్టుకొని వంట చేసేవాళ్ళు పెద్దలు. మడికి ఎందుకు అంత శక్తి ఉంటుందంటే పచ్చి బట్టలకి, ఈ పచ్చి బట్టలకి ఆలోచనలు, చెడు ఆలోచనలు రాని రానివ్వకుండా కాపాడుతుందండి పచ్చి బట్ట. దానికి అంత శక్తి ఉంటుంది. అందుకే మడి కట్టుకున్న వాళ్ళు మిమ్మల్ని తాకనీయరు, పొడిగా ఉన్న వాళ్ళని తాకనీయరు. తడికి అంత శక్తి ఉంటుందని వాళ్ళు మడితో వంట చేసేవాళ్ళు. ఇప్పుడు మడితో అవసరం లేదండి. మంచి భావంతో వంట చేయాలి అంటే ఫస్ట్ ధ్యానం చేయాలి. అంటే మీకు మంచి ఆలోచనలు రావాలి అంటే శుద్ధి కావాలి. మీ అందరికీ మంచి ఆలోచనలు రావాలి. ఇందాక మనం ఒక పాట వాడినాం, చెట్టుకు కరుణ ఉంది కాబట్టి అది అమ్మగా మారింది, మబ్బుకి కరుణ ఉంది కాబట్టి ఆ మబ్బు కూడా ఒక అమ్మగా మారి మనం చారెడు నీళ్ళైనా దాచుకోకుండా మనకి నీళ్ళనిస్తుంది, చెట్టేమో నీడనిస్తుంది అని మనం ఇవన్నీ తెలుసుకున్నాం. అంటే ఇక్కడ ఏంటిదంటే మనము ఏ భావంతో అయితే వంట చేస్తామో ఆ భావము అందులో కలిసిపోతుంది భోజనంలో. ఇది మనకు సంపూర్ణ రామాయణం చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే MBBS అంటే ఎస్ అంటే సంపూర్ణం రామాయణం చదివిన వాడికి వంట మొత్తం గుర్తండి, వంట యొక్క విశిష్టత గుర్తు, వంట ఎలా చేయాలో ఎవరు నేర్పిండు మరి ఇదంతా అంటే వాల్మీకి రాసిండండి, సీతాదేవి తల్లి సీతకు నేర్పింది వంట గురించి. సీత ఏం చేస్తుందంటే, ఈ రాజ్యం అంతా నా బిడ్డలే అంటే మా అమ్మ కదా, మనందరికీ లక్ష్మీదేవి అమ్మ కదా, ఆమె ఏం చెప్తుందంటే ఈ రాజ్యం అంతా నా బిడ్డలే, అందరూ సురక్షంగా ఉండాలని కోరుకునే స్థితిలో ఉంటుంది సీత. కోరుకున్నప్పుడు వాళ్ళందరికీ నా చేతుల ద్వారా భోజనం పెట్టాలని చెప్పి సీత వంట నేర్చుకుంటుంది. వంట నేర్చుకునేటప్పుడు వంటని ఎలా నేర్చుకోవాలో, ఏ భావంతో చేయాలో, ఇది ఎందుకు వేయాలి, ఇది ఎందుకు వేయకూడదు, ఏవేవి కలిపి వండాలి, ఏవేవి కలిపి వండకూడదు, ప్రతిదీ ఆ రామాయణంలో తల్లి బిడ్డకి నేర్పుతుంది. అక్కడ మనకు రామాయణంలో, సంపూర్ణ రామాయణంలో మనం చదివితే మన పిల్లాడండి, మనం చెప్పాల్సిన అవసరం లేదు, మన భోజనంతో మార్చొచ్చండి. మన భర్త మంచిగా లేకుంటే కూడా మనం భోజనంతో మార్చుకోవచ్చు. మన ఇంట్లో ఎవరు మనకు నచ్చనట్టుగా ఉన్నా కూడా మనం భోజనంతో మా అంత శక్తి మన వంటకు ఉందండి. అందుకే మేము ఎక్కడ పడితే అక్కడ భోజనం తినము, ఎక్కడ పడితే అక్కడ మనము ఆహారం తీసుకోకుండా మేము కడుపుని కాల్చుకోనన్న పండ్లతోనే ఉంటాం.
ఏముందా చూస్తున్నా ఫోన్లో.
కానీ ఎక్కడ పడితే అక్కడ మేము తిరుగుతాం. కానీ మీరు అనుకుంటారు కావచ్చు వీళ్ళకన్ని సుఖాలు ఉంటాయని, మాకు ఏ సుఖం ఉండదండి. మేము జ్ఞానం కోసం బయటకు వస్తున్నాం. కానీ మేము రాత్రి నిన్న రాత్రి నాకు భోజనం దొరకలే, నేను తినలే. నాన్ వెజ్ ఉన్న ఇంట్లో మేము తినము, వాళ్ళు వండిన పాత్రలల్లో మేము తినము. మరి అలాంటి దగ్గర మేము తినలేము. రాత్రి నేను ఖాళీ కడుపుతో వండకుండా ఒక రెండు అరటి పండ్లు దొరికినాయి, తిన్నా పన్నా. పొద్దున లేచి ఇక్కడికి వచ్చి టిఫిన్ చేసిన. అంటే ఎక్కడ తినాలో ఎక్కడ తినకూడదో కూడా మనకి జ్ఞానులకి తెలిసిపోతుంది. ఎక్కడంటే అక్కడ మనం భోజనం ఉంది కదా అని తినద్దండి. అక్కడ మనకేమైతే అంటే మన యొక్క స్థితి దిగజారిపోతుంది, మన యొక్క మనసు, మన యొక్క జ్ఞాన స్థితి పూర్తిగా దిగజారిపోతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపమే, కానీ చేసే భావాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇది మనం చెప్తున్నది కాదు అని చెప్తున్నా. సాక్షాత్తు జనక మహారాజు భార్య సీతాదేవికి నేర్పించింది, ఎందుకంటే తల్లి కాబట్టి. అందుకని మీరు కూడా దయచేసి మీ బిడ్డలకి హడావుడితో చేయొద్దండి. ఏం కాదు, మనం పొద్దున బ్రహ్మ గడియల్లో లేచి మంచి పవిత్రమైన భావంతో మన పిల్లలకి చక్కటి సంస్కారం రావాలి, మంచి చదువు రావాలి, మంచి బుద్ధితో ఈ సమాజంలో నా బిడ్డ అడుగు పెట్టాలన్న భావంతో నువ్వు వంట చేస్తే నీ బిడ్డకి ఇంకా వేరే మాటలు నేర్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఆ భోజనం తినడం వల్ల ఆ భోజనం అరిగి జీర్ణంగా మారినప్పుడు ఆయన బుద్ధి మారిపోతుంది. మనం లోపలికి ఏది వేస్తామో అది మనకి బయటకు వస్తుందండి. మనకి ఐదు గుణాలు ఉంటాయండి, అంటే బుద్ధి అంటే ఐదు గుణాలు ఉంటాయి. అందుకే కదా మనం గుడి చుట్టూరుగా ఐదు ప్రదక్షిణలు ఎందుకు చేస్తున్నాము? చూడండి, భగవద్గీత నుంచి మనం ఎక్కడికి దుంకినాము ఒక్క శ్రద్ధ వల్ల.
మనం ఎక్కడున్నాము, ఎక్కడికి పోయినాం, మధ్యలో ఈ భగవద్గీత స్టాప్ అయిపోయింది. అంటే ఇక్కడ మనము ఐదు గుణాలు ఉంటాయండి మనకి తిన్న ఆహారాన్ని బట్టి. నేను ఇక్కడ ఇంత గట్టిగా మీకు ఎందుకు చెప్తున్నా, ఒకరికి నచ్చుతుంది కాబట్టి శ్రద్ధ ఉంది మీకు, ఒకరికి నచ్చుతలేదు నా మాట, అందుకే వారికి శ్రద్ధ లేదు. ఆలోచించండి, గమనించండి. అంటే ఇక్కడ నా మాటలు కొందరికి నచ్చుతున్నాయి, కొందరికి నచ్చుతలేవు అంటే మీ స్థిత నా స్థిత మీ స్థితే ఉంటుంది. నేను అందరికీ ఒకేలాగా గద్దిస్తున్నాను, ఎందుకంటే మీరు నేర్చుకోవాలి. మీరు దుఃఖంలో ఉన్నారు, మీరు అనారోగ్యాలతో ఉన్నారు, మీరు ఆనందంగా లేరు, సంతోషంగా లేరు. అది మనం పొందాలి అంటే మనం జ్ఞానం తీసుకోవాలి. ఈ జ్ఞానం ఉచితంగా దొరుకుతుంది కాబట్టి దీనికి మీరు విలువ ఇయ్యరండి. అదే ఇప్పుడు మనం పది రూపాయలు పెట్టి, ఇరవై రూపాయలు పెట్టి, వంద రూపాయలు పెట్టి ఏదైనా వస్తువు కొనుక్కుంటే దానికి విలువ ఇస్తాం మనం. కానీ ఎంత విలువ లేకపోయినా జ్ఞానం అనేది పైసలతో ఇవ్వద్దు అని యోగులు చెప్పింది. అందుకని దీన్ని ఉచితంగానే ఇస్తారు. మీరు తీసుకు ఇప్పుడు నా పని ఏందమ్మా, నేను సంపూర్ణమైన భావంతో ఈ ఊరు ఈ ఊరిలో యజ్ఞం చేయడానికి నేను వచ్చిన. యజ్ఞం చేయడానికి నేను మంచి భావంతో నేను వచ్చిన. నా మంచి భావమే ఇక్కడ ఎనర్జీని క్రియేట్ చేస్తుందమ్మా. అందరికీ నేను నేర్పించాలి, నాకు అవకాశం ప్రకృతి కల్పించింది. ఆ ప్రకృతి కల్పించిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవడానికి అంత దూరంకి వెళ్ళి నేను వచ్చిన. అది మీరు నా పని నేను చేస్తున్నానా, మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పండి, చేస్తున్నానా చేయట్లేదా? నేను చేస్తున్నప్పుడు నా పని అయిపోయినట్టా లేదా? నా పని అయిపోయింది. ఇంకా నాకు మీరు నే మీరు విన్నారా విన్నలేరా అన్నది నాకు సంబంధమే లేదు. కానీ నేను ఎందుకు మరీ మరీ గుచ్చి చెప్తున్నానంటే వినండి అని చెప్తున్నా. నా బాధ్యత అయిపోతుంది ఇక్కడ, నా ధర్మము నా బాధ్యత రెండైపోతున్నాయి. అంతే భావంతో వచ్చినా అంతే భావంతో చెప్తున్నా. నేను పొద్దున నవ్వేతో చెప్పిన, ఇంకెవరు రాలేరంటే ఎవ్వరు రాలేరు అనకు, వస్తారు. ఐదుగురు వచ్చినా నేను మొదలు పెడతా, పది మంది వచ్చినా నేను మొదలు పెడతా. ఇక్కడ ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి? వేరే ఊరు వాళ్ళు ఉన్నారా? ఒక్కోళ్ళు ఇద్దరు ముగ్గురు వేరే ఊరు వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ భూపత్పూర్ వాళ్ళే. అంటే భూపత్పూర్లో మనం విత్తనాలు వేస్తున్నాం. ఏ విత్తనాలు? జ్ఞానం అనే విత్తనాలు వేస్తున్నామండి. ఇప్పుడు నువ్వు విత్తనాలు ఏడంటే ఆడ వేసుకుంటా పోతే ఏదో ఒక రోజు వర్షం వచ్చాయి, మొలుస్తాయా లేదా? అలాగే మేము కూడా అదే భావంతో నేను ఇక్కడ నా నా పనింది మొలిపించే బాధ్యత ప్రకృతిది, మొలకలు వేసే అంటే విత్తనాలు వేసే బాధ్యత నాది. నేనేం చేస్తున్నా, విత్తనాలు మూడు రోజులు వేస్తా. ఆ విత్తనాలు ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క స్థితిలో ఉంటుందండి. మీరే ఆ విత్తనాలు.
మీరు ఏ స్థితిలో వింటారో ఆ స్థితి మిమ్మల్ని మారిస్తే మీరేం చేస్తారంటే మీరు ఇంకొకరిని మార్చడానికి, అంటే ఆ మార్గాన్ని అంది మార్చి మనల్ని మనల్ని మార్చే మార్గాన్ని మీరు ఇంకొకళ్ళకి అందిస్తారు. అంటే ఒక విత్తనం ఏమైంది, చెట్టుగా మారి ఇంకో విత్తనాన్ని ఇచ్చింది అన్నట్టు. ఇప్పుడు అదే కదా చెట్టు చేసేది ఏంది, అంత చిన్న చెట్ విత్తనంలో అంత పెద్ద వృక్షం దాగి ఉందంటే ఇది ఏం సృష్టో చెప్పండి ఇక. ఎంత అద్భుతం అండి సృష్టి. మరి పరమాత్మ అంత సృష్టి చేసినప్పుడు మళ్ళీ అంత చిన్న విత్తనం నుంచి అంత పెద్ద వృక్షం వచ్చి మళ్ళీ ఎన్నో విత్తనాలను ఇస్తున్నది. అంటే ఈ ఊరు ధ్యానమయం కావాలి అంటే లత రూపంలో ఈ ఈ గ్రామానికి ఏమొచ్చింది, ధ్యానం అనే విత్తనం వచ్చింది. ఆ ధ్యానం అనే విత్తనము ఈరోజు మొక్కగా స్టార్ట్ అయింది కదండి. ఈ మొక్క ఏమవుతుంది, ఆ మొక్కకి ఆరోగ్యం కావాలి ఫస్ట్. మొక్క చెట్టు కావాలంటే ఆరోగ్యం కావాలి. అంటే అప్పుడప్పుడు క్లాసులు పెట్టాలి. ఈ మొక్కలన్నింటికి ఏం చేయాలో అప్పుడప్పుడు మెల్లిమెల్లిగా నెలకు ఒక క్లాసు, పదిహేను రోజులకు ఒకసారి మీకు నెట్టుతూ ఉండాలి. నెట్టుతూ ఉంటే ఏమవుతుంది, మీరు మహావృక్షంగా మారుతారు నాలాగా. ఇంకా నాలాగా మారినాక ఇంకేముంటుంది, ఈ ఊరంతా అర్హత ఉన్నోళ్ళు, అర్హత లేని వాళ్ళు రారండి. అర్హత ఉంది అంటే మనము ఎన్నో జన్మల కర్మల్ని దగ్ధం చేసుకుంటేనే ధ్యానం దొరుకుతుందండి. నేను ఊరంతా వంచొచ్చిండ్రు కదా, ఫోన్లు చేసిండ్లు, ఊరంతా వంచొచ్చిండ్రు. ఊరు మాత్రం వస్తూ ఉంటే చాలా పెద్ద ఉంది, చూస్తూ ఉంటే పెద్ద ఉంది. అంటే కొన్ని కర్మలు ఏం చేస్తాయంటే మంచి పనికి రానివ్వవు. మరి వచ్చిండ్లు అంటే మీ కర్మ కాలిపోయింది కాబట్టి రాగలిగిండ్లు. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. మధ్య మధ్యలో ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు, కొంచెం పందిరిందిగా. కానీ ఎంత నష్టపోయినామో చెప్పండి. ఫస్ట్ నుంచి ఉంటే ఏంటిది అన్నది అర్థమవుతుంది, లాస్ట్కి వస్తే ఏం అర్థమవుతుంది. అందుకనే రేపేం చేయాలి మనం,
తొందర తొందర రావాలి.
తొందరగా రావడంతో పాటు ఇంకేం చేయాలి, మన పక్కింటోళ్ళని పిలుచుకొని నిన్న ఇంటే మేము మైమర్చిపోయినాం, ఎన్నో విషయాలు తెలుసుకున్నాం, భగవద్గీత అంటే ఏంటిది కొన్ని తెలుసుకున్నాం, ఇంకా కొన్ని ఈరోజు చెప్పబడుతుంది అని రమ్మని మీరు వినయంతో అడగండి. మీ పని అయిపోయింది, వచ్చేది రాంది వాళ్ళకు వదిలిపెట్టాలి. మీరు చెప్పారా లేదా అన్నదే ముఖ్యమండి. మీరేమైనా బలవంతంగా మేకను గుంజుకపోయినట్టయితే గుంజుకరాం కదా, మేకంటే వచ్చింది కానీ మనుషులు రారండి. మేక వస్తుంది పాపమ్మ, దానికి ఏం తెలియదు, దాని ఏం చేయలేదు మనల్ని, అందుకే మనం చంపగలుగుతున్నాం. అదే మనిషిని చంపగలుగుతామా? ఆడే నిన్ను చంపేస్తాడు ఫస్ట్. మనం చేసే పాపం అది. అదేమో అటిగ్గుకుంటుంది, నన్ను చంపుతాడు అని నాకు తెలిసిపోయింది అనుకుని అది అటిగ్గుతుంది, నువ్వు ఇటిగ్గుతావు మేకని.